రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఐదో తారీఖు నాటి కరెంట్ అఫైర్స్. అరుణాచల్ ప్రదేశ్ నుండి ఇటీవల ఏ మూడు అంశాలు భౌగోళిక సూచిక జిఐ ట్యాగ్ను పొందాయి? ఆన్సర్ ఆదికేకి అల్లం, టిబెటియన్ తివాచీలు, వాంచో చెక్క చేతి పనులు. ఆదికేకి అల్లం ఒక మంచి నాణ్యమైన అల్లం. వాంచో కళాకారుల యొక్క చెక్క వస్తువులపై శిల్పాలు, బొమ్మలను చెక్కుతారు. నాటో ఏ క్షిపణి రక్షణ వ్యవస్థలో వెయ్యి యూనిట్లను కొనుగోలు చేయడానికి ఒప్పందంపై సంతకం చేసింది? ఆన్సర్ పేట్రియాట్. రష్యా నుండి వచ్చే ముప్పును దృష్టిలో ఉంచుకొని భద్రతను పెంచడానికి వెయ్యి యూనిట్ల పెట్రియాట్ ఎయిర్ డిఫెన్స్ క్షి క్షిపణులను కొనుగోలు చేయడానికి యూరోప్లోని సభ్యదేశాలచే ఐదున్నర బిలియన్ డాలర్ల ఒప్పందం చేసుకున్నట్టు నాటో ప్రకటించింది. అయితే నాటో పన్నెండు దేశాలతో నైన్టీన్ ఫార్టీ నైన్లో ఏర్పడింది. ఫోర్త్ ఏప్రిల్ నైన్టీన్ ఫార్టీ నైన్లో ఏర్పడింది. నాటో ప్రస్తుత సభ్య దేశాలు ముప్పై ఒకటి. నాటో అనగా నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్. ప్రభుత్వ వికసిత్ భారత్ అభియాన్ కార్యక్రమానికి బ్రాండ్ అంబాసిడర్గా ఏ ప్రేరణాత్మక వక్త మరియు ఎన్జిఓ వ్యవస్థాపకులు నియమితులయ్యారు? ఆన్సర్ అమితాబ్ షా. ప్రభుత్వం తన వికసిత్ భారత్ అభియాన్ కార్యక్రమానికి బ్రాండ్ అంబాసిడర్గా మోటివేషనల్ స్పీకర్ అండ్ ఎన్జిఓ యువ అన్స్టాపబుల్ వ్యవస్థాపకుడు సిఎస్ఆర్ ఐకాన్ అమితాబ్ షాను నియమించింది. ఇతని ఎన్జిఓ ఇప్పటి వరకు ఆరు మిలియన్ల మంది యువ లబ్ధిదారులకు నైపుణ్యం కల్పించింది. డ్రోన్లను ఉపయోగించి భారతదేశపు మొదటి పిఆర్టీ మెట్రో కారిడార్ను సర్వే చేయడానికి ఇటీవల ఏ కంపెనీ కాంట్రాక్టు పొందింది? Answer I G drones. I G drones ఇది ఒక భారతీయ డ్రోన్ టెక్నాలజీ కంపెనీ. ఉత్తరాఖండ్ దాని మెట్రో రైల్ మౌలిక సదుపాయాలలో భాగంగా భారతదేశపు మొట్టమొదటి వ్యక్తిగత ర్యాపిడ్ ట్రాన్సిట్ లేదా పిఆర్టీ కారిడార్ను ప్రధాన నగరాలకు కలుపుతూ నిర్మించబోతుంది. మయన్మార్తో భారతదేశ సరిహద్దుకు సంబంధించిన వార్తల్లో పేర్కొన్న ఎఫ్ఎంఆర్ పూర్తి రూపం ఏమిటి? ఎఫ్ఎంఆర్ అంటే ఫ్రీ మూవ్మెంట్ రెజైమ్. సరిహద్దులు ఇరువైపులా నివసించే గిరిజనులు, గిరిజన సంఘాల వీసాలు లేకుండా సరిహద్దు గుండా పదహారు కిలోమీటర్ల వరకు ప్రయాణించుకు వీలు కల్పిస్తుంది. రెండు వైపుల కమ్యూనిటీల మధ్య సంబంధాలను మెరుగుపరచడానికి రెండు వేల పద్దెనిమిదిలో అమలు చేయబడింది ఎఫ్ఎంఆర్. ఏది ఏమైనప్పటికీ చొరబాట్లను మరియు చట్టవిరుద్ధ కార్యకలాపాలను ఆపడానికి భారతదేశం త్వరలో దీనిని ముగించి పదహారు వందల నలభై మూడు కిలోమీటర్ల ఇండో మయన్మార్ సరిహద్దులో ఫెన్సింగ్ ఏర్పాటు చేయాలని ఆలోచిస్తుంది.
పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ఏ నది ఒడ్డున టీ పార్కును అభివృద్ధి చేయాలని చూస్తుంది? ఆన్సర్ హుగ్లీ నది. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం కోల్కతా సమీపంలోని హూగ్లీ నది ఒడ్డున పది నుంచి పన్నెండు ఎకరాలలో టీ పార్కును అభివృద్ధి చేయాలని ఆలోచిస్తుంది. మెట్రో రైలు అవస్థాపనలో భాగంగా భారతదేశపు మొట్టమొదటి వ్యక్తిగత ర్యాపిడ్ ట్రాన్స్మిట్ లేదా పిఆర్టీ కారిడార్ను ఏ రాష్ట్రం ఏర్పాటు చేయబోతుంది? ఆన్సర్ ఉత్తరాఖండ్. ఉత్తరాఖండ్ దాని మెట్రో రైల్ మౌలిక సదుపాయాలలో భాగంగా భారతదేశపు మొట్టమొదటి వ్యక్తిగత ర్యాపిడ్ మెట్రో ట్రాన్స్మిట్ లేదా పిఆర్టీ కారిడార్ను ప్రధాన నగరాలకు కలుపుతూ ఏర్పాటు చేయబోతుంది. ఇటీవల ప్రారంభించబడిన ఎర్నెట్ భారతదేశం యొక్క కొత్తగా అభివృద్ధి చేయబడిన ఇంటిగ్రేటెడ్ వెబ్ పోర్టల్ ఎవరి వినియోగం కోసం ఏర్పాటు చేస్తున్నారు? ఆన్సర్ విద్యా సంస్థల కోసం. ఎలక్ట్రానిక్ మరియు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ కార్యదర్శి S Krishnan S Krishnan S Krishnan భారతదేశంలోని విద్యా సంస్థల కోసం రూపొందించిన ఎర్నెట్ ఇండియా కొత్తగా అభివృద్ధి చేసిన ఇంటిగ్రేటెడ్ వెబ్ పోర్టల్ను ప్రారంభించారు. ఈ ఈవెంట్ జనవరి నాలుగు ఈ ఈవెంట్ జనవరి నాలుగు రెండు వేల ఇరవై నాలుగున న్యూఢిల్లీలోని ఎర్నెట్ ఇండియా ప్రధాన కార్యాలయంలో జరిగింది. ప్రభుత్వం ఇటీవల ప్రకటించిన ఈ ప్రకారం యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో ఏర్పాటు చేయనున్న భారత్ పార్క్ ఉద్దేశం ఏమిటి? ఆన్సర్ భారతీయ వస్తువుల వ్యాపారాన్ని సులభతరం చేయడం. భారతదేశ వాణిజ్య జౌళి శాఖ మంత్రి పీయూష్ గోయల్ ప్రకటించిన భారత్ పార్క్ ప్రాజెక్ట్ యుఏఈలో భారతీయ వస్తువుల వ్యాపారాన్ని సులభతరం చేయడానికి ఉద్దేశించబడింది. రెండు వేల ఇరవై నాలుగు నాటికి భారత ప్రభుత్వం ఎన్ని రంగాలకు పర్ఫార్మెన్స్ లింక్డ్ ఇన్సెంటివ్స్ పిఎల్ఐ పథకాలను అమలు చేస్తుంది? ఆన్సర్ పద్నాలుగు. రెండు వేల ఇరవై నాలుగులో భారత ప్రభుత్వం పద్నాలుగు వేరువేరు రంగాలలో పర్ఫార్మెన్స్ లింక్డ్ ఇన్సెంటివ్ పిఎల్ఐ పథకాలను చురుకుగా అమలు చేస్తుంది. పీసీ కీబోర్డులలో కో పైలట్ కీని ప్రవేశపెట్టాలని నిర్ణయించిన కంపెనీ ఏది? ఆన్సర్ మైక్రోసాఫ్ట్. ఈ కో పైలట్ ప్రత్యేకత మైక్రోసాఫ్ట్ యొక్క ఏఐ ఏఐ చాట్బాట్ను ప్రారంభించేందుకు షార్ట్కట్గా రూపొందించబడుతుంది. రామ్సర్ కన్వెన్షన్ మీద వెట్లాండ్ సిటీ అక్రిటేషన్ కోసం ఇటీవల ఏ మూడు భారతీయ నగరాలు నామినేట్ చేయబడ్డాయి? ఆన్సర్ ఇండోర్, భోపాల్, ఉదయపూర్. మధ్యప్రదేశ్లోని ఇండోర్, భోపాల్ మరియు రాజస్థాన్లోని ఉదయపూర్. ఇండోర్లో సిర్ సిర్పూర్ సరస్సు, భోపాల్లో భోజ్ వెట్లాండ్ మరియు ఉదయపూర్ చుట్టూ ఉన్న అనేక సరస్సులలో సహా ఈ నగరాల్లోని చుట్టుపక్కల ఉన్న చిత్తడి నేలలు వివిధ పర్యావరణ మరియు సామాజిక ఆర్థిక ప్రయోజనాలను అందించడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి.